కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు ఘాటుగా విమర్శలు చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో ఇసుక భూ కబ్జాల నేతగా ప్రసిద్ధి చెందిన కొత్తపేట మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి స్వార్థంతోని కూటమి ప్రభుత్వంపై విషం కక్కుతున్నట్లు కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం క్యాంప్ కార్యాలయంలో స్థానిక విలేకరులతో ఆయన మాట్లాడారు. జొన్నాడ గౌతమి గోదావరిలో జగ్గిరెడ్డి స్వార్థం కోసం చెరువుల్ని తవ్వేశారని ఆరోపించారు.
ఇళ్ల స్థలాల మేరకు పేరుతో జరిగిన వాటికి అసలు చాలా అవకతవకలు జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి. గతంలో కూడా మా వాళ్ళు పోరాడారు, కేసులు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి సంతోషంగా చూడాలని ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి ఇటువంటి మరి ఈనాడు నిన్న జరిగిన సంఘటన, మన జొన్నాడలో జరిగిన సంఘటన అన్నదమ్ములు పనిచేసే బహుశా ఇదే మీరు ఏదైనా ఎలాంటి ఆరోపణలు చేసే ముందు చరిత్రను ఊహించిన నన్ను కూడా ఏదో పచ్చకామెర్లు వచ్చినట్టుగా అనుకుంటే అది మరి అందరూ అవినీతి పరులు అనుకుంటే నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పరుగులు పెడతా ఉంది. అనేక కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ ఉంది. ఒక మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటూ ఉంది. ఆలోచన చేస్తూ ఉన్నాం. మా కార్యకర్తలు కానీ, మా కూటమి నేతలు కానీ, మా ఎన్డీఏ కూటమి నేతలందరూ కూడా గ్రామాల అభివృద్ధి చేసుకోవడం ప్రజల కోసమే పనిచేస్తూ ఉన్నాడు. అవి కాకుండా మరి ఈనాడు ఈ రకమైన ఆలోచనలతోటి తప్పు లేనిపోని ఆరోపణలతో, అర్థం పర్థం లేని ఆరోపణలతోటి చేస్తే మరి మీ పరిధులు దాటి మీరు అతిక్రమించి రేపు పొద్దున్న దానికి సరైన సమాధానం మేము కూడా చెప్పాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఏదైనా నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వండి. మీరు గతంలో ఉన్నారు, ఎందుకంటే ఒక హుందాగా వ్యవహరించాం, దాన్ని తగ్గించవద్దు. ఈ నియోజకవర్గానికి ఉన్న